నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి జాతకంలో ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తూ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదా ఈ సమస్య తప్పదు. అయితే ఇంతకు వాళ్ళు ఎవరు? మీ జాతకంలో కష్టాలకు ఎవరు గురి చేస్తూ ఉన్నారు? ఎలా వాళ్ళని గుర్తుపట్టాలి? అదేవిధంగా వారి నుండి ఎలా తప్పించుకోవాలి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశులలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్లకు వచ్చే డిసెంబర్ 7, 8, 9 తేదీలలో ఈ సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ ద్రోహులు బయటపడబోతూ ఉన్నారు. వృషభ రాశి వారికి ఈ సమయంలో కొన్ని సమస్యలు రాబోతూ ఉన్నాయి. దాని కారణంగా మీ మనస్సుకు అశాంతిని కలిగిస్తాయి తప్ప పెద్ద ప్రాబ్లమ్స్ని అయితే క్రియేట్ చేయవు. ఈ సమయంలో మనోధైర్యం మీరు ఖచ్చితంగా పెంచుకోవాలి. జాబ్ లైఫ్ అనేది మీకు అనుకూలంగానే ఉంటుంది. మీరు చేస్తున్న పనులకు తగిన గుర్తింపు అలాగే ప్రతిఫలం దక్కుతుంది. ఇంక్రిమెంట్స్ ప్రస్తావన కూడా వస్తుంది. పై అధికారుల నుండి ప్రోత్సాహం పొందుతారు. మీ సహ ఉద్యోగులతో ఉన్న మనస్పర్ధాలు పోతాయి. ఇక వ్యాపారులకు సమయం అనుకూలంగానే ఉంటుంది. మీ వ్యాపారం బాగా సాగుతుంది. కొత్తగా మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. మీ వ్యాపారాన్ని విస్తరించే ఆలోచనలు ఫలిస్తాయి. ఇదివరకు మీరు ఆర్థిక వృద్ధి కోసం పడిన శ్రమకు ఇప్పుడు మంచి ఫలితం చూస్తారు. ఇక విద్యార్థులకు కూడా సరైన సమయంగా చెప్పుకోవాలి. చదువులలో మీరు ముందు ఉంటారు. పై చదువులు చదువుకోవటానికి విదేశాలకు వెళ్తారు. దానికి సంబంధించిన పనులు ఇప్పుడు మొదలు పెడతారు. విదేశీ ప్రయాణ పనులు అనేవి ఇప్పుడు ముందుకు సాగుతాయి. ఈ రాశి వాళ్లకు వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నారో వాళ్లకు కూడా ఇప్పుడు మీ ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి.
వృషభ రాశి వాళ్లకు ఈ సమయంలో నూతన గృహం, వాహనం, విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయాలి అనుకునే మీ ఆలోచన ఇప్పుడు ఫలిస్తుంది. మీ పనులు ముందుకు సాగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులు అందరూ ఇప్పుడు ఐకమత్యంగా మెలుగుతారు. ఇంట్లోని సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు మీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ప్రతి పని కూడా చేస్తారు. వృషభ రాశి వ్యక్తులకు ముగ్గురు ద్రోహుల పేర్లు ఈ రాశి జాతకంలో ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడానికి అవకాశం వెతుక్కుంటున్నారు. ఈ సమయంలో మీరు ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టూ ఉండే వ్యక్తులలో ఎవరో మీకు శత్రువులు, ఎవరో మీకు మిత్రులు అనేది మీరు ఖచ్చితంగా గమనించుకోవాలి. కొందరు వ్యక్తులు మీరు చేసే పనులలో సలహాలు ఇస్తూ ఉంటారు. అయితే ఆ సలహాలు మీరు విని ఆ సలహాలు మీకు ఉపయోగపడతాయా లేదా అనేది ఆలోచించాలి. అలా మీరు చేయకుండా ఆ సలహాలు అన్నీ కూడా మీరు తూచా తప్పకుండా పాటిస్తే మీరైతే చిక్కుల్లో పడతారు. మీకు ఎవరు ఏం చెప్తున్నా కూడా దానిని విని బాగా ఆలోచించి అవసరం అనిపిస్తే అనుభవజ్ఞులైన వారితో ఒకసారి చర్చించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి. అంతే తప్ప గుడ్డిగా మాత్రం మీరు ఏ నిర్ణయం తీసుకోవద్దు. కొందరు శ్రేయోభిలాషులుగా మన చుట్టూ ఉంటూనే మన చెడును వాళ్ళు లోపల కోరుకుంటారు. అటువంటి ద్రోహి మీ లైఫ్లో కూడా ఉన్నట్లుగా కనిపిస్తున్నాడు. కాబట్టి మీరు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కొంతమంది వ్యక్తులు ఎలా ఉన్నారు అంటే వారు డైరెక్ట్గా మీతో గొడవపడి మిమ్మల్ని ఓడించి అవమానించాలి అని భావిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు అలా చేయకుండా పరోక్షంగా, ఇండైరెక్ట్గా మీరు గొడవల్లో ఇరుక్కునేలాగా పరిస్థితులను క్రియేట్ చేయబోతూ ఉన్నారు. మీతో గొడవపడే ధైర్యం వాళ్లకు చాలక మిమ్మల్ని రెచ్చగొట్టే విధంగా చేస్తారు. అయితే ఇదంతా మీకు తెలియక మీరు అనవసరమైన గొడవలకు దూరి సమస్యల్లో పడతారు. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీకు కొన్నిసార్లు మీ మానసికంగా కూడా ప్రశాంతత అనేది కోల్పోతారు. అదేవిధంగా ఏ పని చేయాలి అని అనుకున్నా కూడా ఆ పనులను మీరు చెయ్యలేరు. అదేవిధంగా మీకు దేనిపైన కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఇది మీ వృత్తిపరమైన జీవితంలో కావచ్చు లేదా వ్యక్తిగతమైన జీవితం మీద కావచ్చు, ప్రతికూల ప్రభావం అనేది పడుతుంది. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఇటువంటి ద్రోహులు మీ చుట్టుపక్కల కానీ లేదా మీ బంధువులలో కానీ లేదా మీ యొక్క సన్నిహితులలో కానీ ఎవరైనా ఉన్నారు అని అనిపిస్తే ఏమీ ఆలోచించకుండా వాళ్ళను దూరం పెట్టండి. ఇదే పరిష్కారం. ఏ విషయంలో అయినా సరే మిమ్మల్ని ఎవరైనా రెచ్చగొట్టినప్పుడు అది మీరు గ్రహించి ప్రవర్తించాలి, కానీ తొందరపడొద్దు. ఈ సమయంలో మీరు ఈ విషయంలో వృషభరాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. అది ఏంటంటే, ఎవరికైనా మీరు షూరిటీ సంతకం పెట్టాల్సి వస్తే గనుక దాని గురించి ఆలోచించకుండా సంతకం పెట్టకూడదు. అలా చేస్తే తర్వాత మీరు ఇబ్బంది పడవలసి వస్తుంది. మీరు అందులోంచి బయటపడటం కష్టమవుతుంది. కాబట్టి ఇది మీరు గమనించాలి. అదేవిధంగా మీరు ఎవరికి కూడా డబ్బులను అప్పుగా ఇవ్వకూడదు. ఒకవేళ డబ్బులను అప్పుగా ఇస్తే తరువాత ఆ డబ్బులు మీకు రావడానికి చాలా సమయమే పడుతుంది. మిమ్మల్ని కొందరు వాళ్ళ స్వార్థం కోసం ఆర్థిక పరంగా దెబ్బ కొట్టడానికి మిమ్మల్ని వాడుకునే అవకాశము ఉంటుంది. డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థికపరమైన లావాదేవీలలో మీరే ముందు ఉండి పనులు చేయించాలి. ఎవ్వరిని నమ్మకూడదు. అది మీకు మంచిది కాదు. ఈ సమయంలో మీరు కొత్తగా ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీ కుటుంబ సభ్యులతో చర్చించండి. అదేవిధంగా అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. అదే మీకు మేలు చేస్తుంది. లేకపోతే మీరు మాత్రం సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇటువంటి ద్రోహులు మీ జాతకంలో ఈ సమయంలో కనిపిస్తున్నారు. కాబట్టి మీరు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank.